Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలా తక్కువ టైంలో ఒక ఐదు నిమిషాల్లోనే మన దగ్గర ఉన్నటువంటి కొలత బ్లౌజ్తో సింపుల్ మెథడ్లో బ్లౌజ్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు అనేది అయితే ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ బిట్ని ఒక్క ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఈ విధంగా మడతలు అవి లేకుండా సర్దుకోండి. ఇది చాలా చాలా ఈజీ మెథడ్ అండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సింపుల్గా ఓన్లీ రెండు మూడు నిమిషాల్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది అనమాట. నేనైతే ఎక్కువ సార్లు ఇదే కటింగ్ని ఫాలో అయిపోతానండి. నాకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది, కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. ఈ మెథడ్ మనం ఫాలో అయ్యి బ్లౌజ్ని కనుక కట్ చేసినట్లయితే. ఓకే, ఫస్ట్ క్లాత్కి కింది వైపున అంటే మనకి కుడి చేతి వైపున ఈ చివరన లేదా ఒక ఎడ్జ్కి క్లాత్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ మన వైపుకే పెట్టుకుని ఒకవైపు ఎడ్జ్ని ఈ విధంగా నీట్గా క్రాస్ అది లేకుండా స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కొలత బ్లౌజ్ తీసుకుని ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇదంతా బ్యాక్ పార్ట్. దీనిని జస్ట్ ఒక్క ఫోల్డింగ్ చేసుకోండి అంతే. టేప్తో ఇంకా కొలతలు గిలతలు ఏమి తీయాల్సిన పని లేదు. జస్ట్ సింపుల్గా ఇలా ఒక్క ఫోల్డింగ్ చేసుకోండి. ఓకే, ఫోల్డ్ చేసుకున్న తర్వాత అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఈ బ్లౌజ్కి బ్యాక్ బెల్ట్ వేసేటప్పుడు కొంచెం స్టిచ్చింగ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, దానికోసం అయితే మీరు ఇక్కడ ముందుగానే మనం ఫస్ట్ వేసిన లైన్కి ఒక పావించు పైకి ఇలా ఒక చిన్న మార్జిన్ అనేది డ్రా చేసుకోండి స్టిచ్చింగ్ కోసం మాత్రమే. ఇప్పుడు కరెక్ట్గా ఈ ఆది బ్లౌజ్ యొక్క ఈ నడుము ఉంటుంది కదా, ఈ ఎడ్జ్ని లైన్ పైన పెట్టేసుకోండి. అలాగే క్లాత్ యొక్క ఫోల్డింగ్, కొలత బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపుకి సమానంగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఈ షోల్డర్స్ని ఇలా స్ట్రైట్గా పైకి పట్టుకోండి, స్ట్రైట్గా పట్టుకోండి, పక్కకి అలా పట్టుకోవద్దు. స్ట్రైట్గా పట్టుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ అయితే ఇలా నీట్గా సెట్ చేసుకోండి బ్లౌజ్ని. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది నెక్ డీప్ ఉంది కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. కరెక్ట్గా నెక్ డీప్ ఎక్కడికి ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా కావాలి కదా, ఈ మార్కింగ్ కన్నా కొంచెం పైకి పెట్టండి. ఓకే, ఇప్పుడు నెక్ విడ్త్, నెక్ విడ్త్ దగ్గర కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోండి, కొలత బ్లౌజ్ ఎక్కడికుందో అక్కడికి. తర్వాత స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఇంకో మార్క్ చేసుకోండి. పైన ఈ బ్లౌజ్ పొడవు ఎగ్జాక్ట్ షోల్డర్ దగ్గరకు ఒక మార్కింగ్, ఒక పావు ఇంచు పైకి లేదా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ విడ్త్ అంటే హ్యాండ్కి షోల్డర్కి జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ దగ్గర ఒక మార్కింగ్, పక్కకి ఇంకొక మార్కింగ్ ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ కోసం అనమాట. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా మనం కొలతలు ఏమీ లేదండి, డైరెక్ట్గా ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ చంక జాయింట్ ఉంటుంది కదా, చంక జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకుని పై వైపుకి ఒక పావు ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ ఎడ్జ్ ఎంతైతే ఉందో సేమ్ కరెక్ట్గా అదే లెవెల్లో క్రాస్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. నడుము దగ్గర కొంచెం ఎక్స్ట్రాగా చెయ్యండి, పైన చంక లూజ్ దగ్గర కన్నా కూడా. ఓకే, ఇప్పుడు ఈ లైన్ కన్నా మనకి సైడ్ కుట్లు కావాలి కదా, సైడ్ స్టిచ్చెస్ కోసం కానివ్వండి, ఖర్చుల కోసం కానివ్వండి, ఒకటిన్నర, ఎక్కువ స్టిచ్చెస్ కావాలనుకుంటే రెండించులు కూడా పెట్టుకోవచ్చు. ఇక నేనైతే ఒకటిన్నర పెడతాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసేయండి. ఇంతే, ఈ సింపుల్ టెక్నిక్ ఒకటి ఫాలో అయిపోతే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది రెండు మూడు నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏవైతే మనం ఎక్స్ట్రాగా వదులుకున్న మార్కింగ్స్ ఉన్నాయో వాటిని ఇక్కడ నేను చూపించిన విధంగా స్కేల్ తోటి స్ట్రైట్గా డ్రా చేసుకోండి.
చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. మీకు ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి, సైడ్ ఎంత పెట్టాలి, ఇవన్నీ కన్ఫ్యూజ్ లేకుండా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ మీకు వచ్చినట్లయితే జస్ట్ ఒక చిన్న రౌండ్ ఇచ్చేయండి. నేనైతే నాకు చేయి తిరుగుతుంది కాబట్టి జస్ట్ సింపుల్గా ఒక రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తాను. మెజర్మెంట్ వైజ్ మీరు ఇక్కడ పెట్టుకోవాలి అనుకుంటే ఒకటిన్నర పెట్టేసి ఇలా సింపుల్గా ఆర్మ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేయండి. ఈ నెక్ కార్నర్లో కూడా సేమ్ అంతే, జస్ట్ ఇలా ఒక చిన్న నెక్ రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్ డీప్ అయితే కట్ చేయొద్దులేండి, షోల్డర్ దగ్గర నుంచి కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది కదా, ఏమి లేదు, మన కొలత బ్లౌజ్ యొక్క మా మెజర్మెంట్స్ సారీ ఎక్కడికెక్కడికి ఏ లెంత్ ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ ట్రిక్ అనమాట, ఇంతే. అలాగే కింది వైపు ఉంది కదా ఎక్స్ట్రా క్రాస్, అదంతా కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వచ్చేసింది. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొలతలు గిలతలు ఏమీ చూడాల్సిన పని లేదు. కొలత బ్లౌజ్ ఒకటి ఉంటే డైరెక్ట్గా మీరు ఆ బ్లౌజ్ని పెట్టి యాజ్ it is mark చేసుకుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చివరన హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇందాక ఒక చివరన బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు రెండో చివరన హ్యాండ్స్ కోసం క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయండి. ముందు ఒక ఫోల్డింగ్ ఉంటుంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసి క్లాత్కి చివరన ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేస్తున్నది లైనింగ్ క్లాత్ అండి, కాబట్టి స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టాను. మీరు నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకుంటున్నట్లయితే ఒక వన్ ఇంచ్ పెట్టండి హెమ్మింగ్ కోసం. ఇప్పుడు డైరెక్ట్గా మీరు ఈ కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ తీసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా పైకి ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ చివరిని ఈ లైన్ ఏదైతే వేసుకున్నామో లైన్ మీద పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్, స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి. సేమ్ ఇక్కడ కూడా అంతే, చంక కరెక్ట్గా జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా ఇలా డ్రా చేయండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా మీకు హ్యాండ్ లూజు హ్యాండ్ పొడవు వచ్చేసింది. ఎగ్జాక్ట్ వచ్చేస్తుందండి ఈ మెథడ్ అయితే. మనకి టేప్ తోటి ఇంకా మనకి కొంచెం అటు ఇటుగా రావచ్చు, కానీ ఇదైతే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇది చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. బిగినర్స్కి టైలరింగ్ టచ్ లేని వాళ్ళకి కూడా కొంచెం ఐడియా ఉంటే ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే ఎక్స్ట్రా మార్కింగ్లు పెట్టుకున్నామో, అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్ మార్కింగే కదా అది, హ్యాండిల్ లూజు. ఇప్పుడు ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ కోసం ఒకటిన్నర ఇంచులు పెట్టుకోండి. చంక దగ్గర అయితే చిన్న పీస్ జాయింట్ పడుతుందండి. హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్ ఉండేలాగా చూసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత సింపుల్గా మనకి హ్యాండ్ కూడా వచ్చేసిందో. ఒకసారి మీరు హ్యాండ్ రౌండ్ కట్ చేసుకునే ముందు ఆర్మ్ రౌండ్ ఒకసారి కొలవండి. ఈ ఆర్మ్ రౌండ్ను కొలిసేటప్పుడు పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇలా రౌండ్ చెక్ చేయండి. ఇది మొత్తం తొమ్మిది ఇంచులు వచ్చిందండి. హ్యాండ్ రౌండ్ కూడా ఒకసారి కొలుద్దాము.
హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ముప్పావు ఇంచులు వచ్చింది, అంటే ఒక పావు ఇంచు తగ్గిందనమాట. ఇక్కడ చిన్న పీస్ జాయింట్ పడితే సరిపోతుందండి. లైనింగ్ బ్లౌజ్ అయితే జాయింట్ వేయాల్సిన అవసరం ఏం లేదు. ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. లేదు జాయింట్ వేయాలి అనుకుంటే జాయింట్ కూడా వేయొచ్చు. ఓకే, ఇంతేనండి, హ్యాండ్ కటింగ్ కూడా వచ్చేసింది. ఓకే, మిడిల్లో చిన్న కట్ పెట్టేసుకోండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకి హ్యాండ్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఒకవైపున బ్యాక్ పార్ట్ తీసాము, ఒకవైపున హ్యాండ్ తీసాం కదా. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్కి ఓపెన్స్ ఉంటాయి కదా, ఈ ఓపెన్ ఇలా మన వైపుకి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసము ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి ఒక రెండు ఇంచుల క్లాత్ని అయితే తగ్గించండి. నాకైతే కరెక్ట్గా ఫోల్డింగ్ తెలుస్తుందండి, మీకు చూపించాలని టేప్తో చూపించాను. ఇప్పుడు కింది వైపు ఉన్న క్లాత్ పైన ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా అడ్జస్ట్ చేయండి. ఎప్పుడైనా సరే బ్లౌజ్కి ఫుల్ క్రాస్ పెట్టినట్లయితే ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుందండి క్రాస్ కటింగ్ బ్లౌజెస్కి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే దాని చుట్టూ కూడా మార్కింగ్ చేసేయండి. ఓకేనా, ఇలాగా చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే తీసేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఆర్మ్ రౌండ్ లోతు, ఫ్రంట్ పార్ట్ పొడవు ఇవన్నీ కూడా డ్రా చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ డీప్ని ఫస్ట్ ఒకసారి ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ ప్రకారమే చూసుకుంటున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసుకోవాలి ముందు. చాలామంది అడుగుతున్నారండి, నేను మీకు మెజర్మెంట్ వైజ్ పేపర్ కటింగ్స్ చెప్తున్నాను కదా, అప్పుడు కొలత బ్లౌజ్తో కూడా చూపించండి అక్క, మాకు అర్థం అవ్వాలి కదా, అందరికీ టేప్ సెట్ అవ్వదు కదా అన్నట్టు చాలామంది అడిగారు. అందుకోసం అయితే ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఫస్ట్ షోల్డర్ దగ్గర షోల్డర్ కుట్టు కోసము ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఈ వదిలిపెట్టి డ్రా చేసిన మార్కింగ్ పైన ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని పెట్టేయండి కరెక్ట్గా మధ్యలో. మీరు బ్లౌజ్ మొత్తం పెట్టినా పర్వాలేదు పర్వాలేదు లేదా ఒక్క ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఫ్రంట్ నెక్ని కొంచెం ఇలా మీ వైపుకి, లేదా ఇక్కడ లైన్ చూసారా, లైన్కి దగ్గరగా లాగండి. కరెక్ట్గా లైన్ మీదకి రాదు ఇలా. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా కావాలి కాబట్టి పైకి ఇంకొక పావు ఇంచు పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే బ్లౌజ్ని తీసేద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్న లైన్ ఇలా కలిపేయండి. ఇక్కడ జస్ట్ ఇలా ఒక చిన్న రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది. Simple cutting. Okay, try చేయండి. మీకు ఒకవేళ ఎప్పుడు ఈ కటింగ్ చేయకపోతే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే బ్యాక్ పార్ట్ రౌండ్ కన్నా కూడా ఆర్మ్ రౌండ్ కొంచెం లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ తీయొద్దు.
ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు చూడడం కోసం కొలత బ్లౌజ్ ఇలా హుక్స్ పట్టి అయినా తీసుకోవచ్చు, కాజా పట్టి అయినా తీసుకోవచ్చు. పైన కుట్టు కోసం ఒక పావించి వదిలిపెట్టి నాలుగో హుక్స్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకే, నాలుగో హుక్స్ అయినా పర్వాలేదు, నాలుగో కాజా అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా చూసుకుందాం కొలత బ్లౌజ్ తోటే. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్కి పై వైపున మెయిన్ డాట్ కుట్టేసి ఉంటుంది కదా, అక్కడ పట్టుకోండి. పైన షోల్డర్ దగ్గర ఇలా సగానికి ఫోల్డ్ చేసినట్లుగా పట్టుకోండి. ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి షోల్డర్ దగ్గర మార్క్ చేసిన లైన్ మీద కరెక్ట్గా షోల్డర్ని పెట్టి ఇలా షోల్డర్కి స్ట్రైట్గా ఇలా చూడండి. జాయింట్ ఎక్కడికైతే వస్తుందో జాయింట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందికే పెట్టండి. ఇప్పుడు ఈ చివరన వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు లేదా ఒక ఫింగర్ విడ్త్న ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ త్రీ మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేయండి. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ సింపుల్గా వచ్చేసింది కదా. కరెక్ట్గా మీకు ఎగ్జాక్ట్ యాజ్ it is మీ కొలత బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో ఈ బ్లౌజ్ కుట్టేసరికి అలాగే రెడీ అవుతుంది. ఓకే, ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాం. నేను ఫస్ట్ నేర్చుకున్న బ్లౌజ్ కటింగ్ కూడా ఇదేనండి. నేను ఫస్ట్లో అయితే మెజర్మెంట్ వైజ్ అయితే నేర్చుకోలేదు. నేను ఫస్ట్ ఇలా నేర్చుకుని తర్వాత మెజర్మెంట్ వైజ్ కూడా నేర్చుకున్నాను అనమాట. నాకెందుకో ఈ బ్లౌజ్ కటింగే ఈజీ అనిపిస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వచ్చినట్టు ఉంటుంది. అంటే కొలతలు అవి తీసుకునే పని ఉండదు, యాజ్ టీజ్గా మనం మన దగ్గర ఉండే కొలత బ్లౌజ్ని బట్టి కుట్టేయచ్చు. బట్ మనం టేప్తో నేర్చుకున్నట్లయితే మనకి ఆ పర్సన్ లేకపోయినా సారీ బ్లౌజ్ కొలత బ్లౌజ్ లేకపోయినా కుట్టేసేయచ్చు. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ వచ్చేసింది. ఇక ఫ్రంట్ పార్ట్ ఈ నెక్ దగ్గర కొంచెం లోపలికి మార్క్ చేసుకుని కట్ చేయండి. ఫ్రంట్ నెక్ నీట్గా రౌండ్ షేప్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అవన్నీ కూడా నేను స్టిచ్ చేసుకునేటప్పుడే కుట్టేస్తానండి. ఇప్పుడు మార్కింగ్ అది ఏమీ చేసుకోను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కటింగ్ అండి. షేప్ బెల్ట్ వచ్చేసి ఫస్ట్ ఇలా ఒక టూ లేయర్స్ ఉన్నటువంటి క్లాత్ని తీసుకోండి. తీసుకుని ఫస్ట్ చివరన ఇలా ఒక మార్జిన్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ షేప్ బెల్ట్ కూడా నేను ఇక్కడ మీకు కొలత బ్లౌజ్కి ఎలా అయితే ఉందో సేమ్ అలానే చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు షేప్ బెల్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ముందు కట్ చేసిన ఈ బ్యాక్ పార్ట్ తీసుకుని ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ దగ్గరికి ఇంకొక వన్ ఇంచ్ కలుపుకుని షేప్ బెల్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర ఇలా డ్రా చేయండి. అలాగే కింది వైపున కుట్టు కోసము మనం మార్జిన్ అనేది వదులుకోవాలండి. చూడండి, మీకు డైరెక్ట్గా షేప్ బెల్ట్ తోటి చూపిస్తున్నాను. ఈ షేప్ బెల్ట్కి ఇలా రివర్స్లో మనము వేస్ట్ క్లాత్ని పెట్టి తిప్పినప్పుడు స్టిచ్చింగ్ కోసం కావాలి కాబట్టి చివరన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది వదిలేసేయండి. ఆ వదిలిన లైన్ పైన కరెక్ట్గా మీరు ఈ షేప్ బెల్ట్ని పెట్టేయండి. కొలత బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ని పెట్టిన తర్వాత చూడండి, ఇటు హుక్స్ పట్టి కాజా పట్టి అంటే front open side shape belt ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా. అలాగే సైడ్ కూడా సేమ్ అంతే.
ఎగ్జాక్ట్ మార్కింగ్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్, పైన స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్. లేదా మీరు ఇలా కుట్టిన దగ్గరికి షేప్ బెల్ట్ పొడవు చూసుకుని దానికి ఇంకొక కుట్టు కోసం అంటే ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు పెడితే సరిపోతుంది. అలాగే ఈ మధ్యలో కూడా షేప్ బెల్ట్ యొక్క హైట్ కోసము కరెక్ట్గా షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర పైన మీ ఫింగర్ని పెట్టండి. స్టిచ్చింగ్ కోసము ఎక్స్ట్రా మార్జిన్ పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకోండి. ఓకే, అర్థమైంది కదా? సింపుల్ మెథడ్ అనమాట ఇది. మనకి ఎగ్జాక్ట్గా మన బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అవే కొలతలతోటి వచ్చేస్తాయి. ఇంతే. ఓకే, ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హుక్స్లు పట్టి, కాజాలు పట్టి ఇవన్నీ కూడా మా అన్నీ సింపులే కాబట్టి నేను అవేమి చూపించట్లేదు. అంటే బ్యాక్ బెల్ట్, మెడ పీసులు ఇవన్నీ కూడా నార్మల్గా మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. కొలతలు ఏం అక్కర్లేదు, వాటికి ఏమి డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే షేప్ బెల్ట్ కట్ చేసినప్పుడు మీరు హుక్స్ పట్టి, కాజా పట్టి వైపుకు వచ్చినటువంటి క్లాత్ దగ్గర ఒక కట్ పెట్టుకోండి. ఎందుకంటే కుట్టేటప్పుడు ఇవి రెండు ఇలా ఎదురెదురుగా రావాలి కాబట్టి. ఓకే, ఇదొకటి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇదే కటింగ్ను ఒకసారి ఫాలో అయిపోయి చక్కగా కట్ చేసుకుని కుట్టుకుని చూడండి, మీకు కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ కట్ చేయలేదండి, కట్ చేసుకుని ఆ వచ్చిన పీస్లో మనం హుక్స్ పట్టి, కాజా పట్టీకి కట్ చేసేసుకోవచ్చు. నేను తర్వాత కట్ చేస్తానులేండి. Front part, hands, shape belt. Okay, ఇంతే. మిగతా మిగిలినటువంటి వేస్ట్ క్లాత్ పైన ఇంకా అన్ని మెడ పీసులు కానివ్వండి, హుక్స్లు పట్టీలు, కాజా పట్టీలు, బ్యాక్ బెల్ట్లు ఇవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. వేస్ట్ పీస్ను అస్సలు పడేయొద్దు. Okay friends, thanks for watching.